హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పాలకూర ఫ్రై అయితే చేస్తున్నానండి. ఫస్ట్ మనం కొన్ని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలండి. పాలకూర కూడా మంచిగా కడిగేసి పెట్టుకోవాలి కట్ చేసుకొని. తర్వాత ఒక బాండి తీసుకొని అందులో కొంచెం నూనె వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోవాలి. మీరు కరివేపాకు తాలింపులో వేసుకున్న ప్రాబ్లం లేదు, తర్వాత వేసుకున్నా ఏం కాదండి. నేను తర్వాతనే వేసుకున్నాను. ఆయిల్ వేగాక అందులో ఆనియన్స్ వేసి కలుపుకోవాలి. అవి కొంచెం మగ్గాలి. ఆనియన్స్ మగ్గాక అందులో పాలకూర వేసుకోవాలండి. పాలకూర కూడా ఆయిల్లో మంచిగా వేగాక పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. వాటిని కూడా కొద్దిసేపు తిప్పాలండి ఆయిల్లో. దాని తర్వాత ఒక టమాటా తీసుకొని అందులో ఉన్న గింజలను అయితే తీసేయాలండి. ఎందుకంటే పాలకూర టమాటా రెండు కలిపి వండితే కిడ్నీలో స్టోన్ వస్తుంది అని అంటారు కదా, అందుకని నేను టమాటాలో ఉన్న గింజలు తీసేసి అయితే టమాటాని వేసుకున్నాను. కావాలంటే మీరు టమాటాకి బదులుగా చింతపండు వేసుకున్న ప్రాబ్లం లేదండి, మీ ఇష్టం అది. అన్నీ వేసి కలుపుకున్న తర్వాత కొంచెం క కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొంచెం సేపు మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే అతుక్కుపోతుందండి. అందుకని కలుపుతూ ఉండాలి, చూస్తూ ఉండాలి. గ్రేవీ కావాలంటే ఇలా చేసుకోండి, వద్దు అనుకుంటే కొంచెం సేపు ఉంచుకోండి.